మంగళవారం తుర్కపల్లి మండలంలో నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య పాల్గొని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు.
మంగళవారం తుర్కపల్లి మండలంలో నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమంలో ప్రభుత్వ విప్ MLA బీర్ల ఐలయ్య పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై మండిపడ్డారు. జగదీష్ రెడ్డి, నువ్వు కేసీఆర్కు మందులో సోడా పోసే నువ్వు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించడం సరికాదన్నారు. కేసీఆర్కు మందులో సోడా పోసి మంత్రి పదవి తెచ్చుకున్నావన్నారు. telangana పేద ప్రజల కోసం మంత్రి పదవిని త్యాగం చేసిన నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన చేసిన వ్యాఖ్యలు జగదీష్ రెడ్డి ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. భూమికి జానెడు లేని నువ్వు మాట్లాడితే నీకు ప్రజలు, మహిళలు బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
సేటు ఇస్తాడు ఇస్తాడు, వస్తుంది సేటు.
ఈ రాష్ట్ర అభివృద్ధి దాత, పదవులంటే పదవులను తృణప్రాయంగా పక్కన పెట్టే నాయకుడు, మంత్రి పదవిని పక్కన పెట్టినటువంటి మా గౌరవ ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పైన అవగాహన లేకుండా ఒక 9.5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మంత్రిగా చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మరి వీళ్ళకు మతి స్థిమితం పోయి మాట్లాడుతున్నారా, పదవి పోయిందన్న బాధతో మాట్లాడుతున్నారా? గతంలోనే ఉమ్మడి రాష్ట్రంలోనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పదవిని తృణాపాయంగానే పక్కన పెట్టిండు. పదవి ముఖ్యం కాదు, నా telangana ప్రజల ఆత్మ గౌరవం ముఖ్యం, telangana ప్రజల అభివృద్ధి ముఖ్యం అని చెప్పి మంత్రి పదవి పక్కన పెట్టినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద భూమికి జానం లేనోడు మాట్లాడితే అసలు గ్రామాలలో ప్రజలు నవ్వుకుంటున్నారు. ఏనాడు నువ్వు మంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయనోనివి, మంత్రి పదవిని నువ్వు ఆకాంక్షగా పెట్టుకున్నోనివి, నువ్వు కేసీఆర్కు మందులో సోడా కలిపే నువ్వు మా మంత్రి మీద నువ్వు వ్యాఖ్యలు చేసే దమ్ము ధైర్యం నీకు ఎక్కడదని అడుగుతున్నాం. నువ్వు మందు పోసి సోడలో గ్లాసులో మందులో సోడ పోసి మంత్రి పదవి నువ్వు తెచ్చుకున్నావు. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రి పదవి వస్తే telangana ప్రజల కోసం మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద నువ్వు చేసిన మాటలను వాపసు తీసుకోకపోతే మా అక్క చెల్లెలు మహిళలే వచ్చి నీకు బుద్ధి చెప్తారు. ఇవాళ పేద ప్రజల కోసం telangana లో అహర్నిశలు కష్టపడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఎన్నో సంక్షేమ పథకాలు తెస్తున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలను వెంబడే వాపసు తీసుకోవాలి. 5 సంవత్సరాలు నల్గొండ ప్రజలు ఎన్నో బాధలు అనుభవించారు. అయ్యో మా నాయకుని మేము ఓడగొట్టుకున్నామని చెప్పి ఇక్కడ నల్లగొండలో ఓడిపోతే భువనగిరి పార్లమెంటు స్థాయిలో అందరం అద్దుకొని మా నాయకుడు కావాలని చెప్పి మేము ఎంపీగా గెలిపించుకుంటే మా ప్రాంతానికి ఎన్నో కోట్లతోటి అభివృద్ధి చేసినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎన్నడూ పదవి గురించి ఆలోచన చేయలే. మంత్రి పదవిని పక్కన పెట్టిన నాయకుడు, అలాంటి నాయకుని పైన మీ అనాలోచితమైన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆయన మాట్లాడినటువంటి సందర్భం రేవంత్ రెడ్డి గారిని కేటీఆర్ గారు విమర్శిస్తే ఆ విషయంలో మాట్లాడిన మాటలు తప్ప ఆయన వ్యక్తిగతంగా ఎవరిని కూడా దూషించే వ్యక్తి కాదు. ప్రతి ఒక్కరిని ఆయన హద్దుకుంటాడు, ప్రతిపక్షాలను గౌరవిస్తాడు, అన్ని పార్టీలను గౌరవిస్తాడు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే కోమటిరెడ్డి వెంకట